శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారానికి సంతోషంగా ఎగిరి గంతేస్తూ చాలా సంతోషంగా ఉండే రోజుగా మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. అలాగే శక్తివంతమైన నక్షత్రాలు, గ్రహాలు సహకారం ఈరోజు సంపూర్ణ బలంగా మీకు వెనువెంటనే ఉండి సహాయ సహకారం అందిస్తుంటుందనేది ఖచ్చితంగా మీరు ఈరోజు తెలుసుకోగలుగుతున్నారు. ఎందుకంటే తిథి, వార, నక్షత్రాలు ప్రకారం ఎప్పుడైనా కానీ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఆ రోజు సంతోషకరమైన గడియలు జరుగుతుందనేది సంపూర్ణంగా గోచార రీతిగా మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈ నక్షత్రం చాలా బలమైన నక్షత్రం. అలాగే షష్ఠి తిథి ఉండడం చాలా శక్తివంతమైనది. ఈరోజు ప్రత్యేకంగా ఏమిటంటే సంతానం లేని వారికి, ఎవరైనా ఉన్న వారికి, చాలా రోజులు సంతానం కలగలేని వారికి కూడా ఈ రోజు నుంచి ఒక్క పొద్దుండి స్వామివారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దైవారాధన పూజలు చేసగలిగితే వాళ్ళకి ఆరోగ్యపరమైన విషయాలు, అలాగే చాలా సంతాన ప్రాప్తి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. శక్తివంతమైన షష్ఠి తిథి ఇది. అందువల్ల ప్రత్యేకంగా మీకు చెప్పబడినది. అలాగే ఈరోజు నక్షత్రం బలం తృతీయ స్థానంలో ఉండడం వల్ల వాళ్ళు మీకు మీ కుటుంబ సభ్యుల్లో ఈరోజు చాలామందికి అంటే వివాహ కార్యక్రమాలులో పాల్గొనడం, అలాగే వివాహ నిశ్చితాంబూలం జరగడం, వివాహానికి చాలా చురుకైన పనులు చేసుకోవడానికి ఈరోజు మొదలెట్టడం జరగబోతుంది. అంటే వివాహ చూపులు చూసిన తర్వాత వివాహం కుదిరిపోవాలి కదా, అది ఈరోజు ఆ అలాంటి రోజుగా మీకు చెప్పబడుతుంది. అలాగే ప్రత్యేకంగా ఏమిటంటే తృతీయ స్థానంలో చంద్రుడు ఉంటే మన మనసులో ఉన్న కోరికలు, మన భావాలు కలిగిన వాళ్ళతో పంచుకోవడానికి ఈరోజు మధురచనమైన రోజుగా మీరు చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. చాలామందికి ఒక విషయం చెప్పాలంటే చాలా జంగుతూ చాలా మానసిక ఒత్తిడితో ఉంటారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళకి అది సహాయ సహకారాలు అందించకపోవచ్చు. ఈరోజు నక్షత్రం బలమైనది, అలాగే చంద్రుడు ఉన్న స్థానం చాలా బలమైనది. అందువల్ల ధైర్య సాహసాలతో అనుకున్న పనులు జరగవచ్చు అనేది ఖచ్చితంగా మీరు కూడా తెలుసుకోవాలి. అందువల్ల మీరు ఎదుటి వ్యక్తి వారికి ఖచ్చితంగా మీ యొక్క మనసులో ఉన్న కోరికని ఖచ్చితంగా చెప్పగలిగినప్పుడే మీకు కూడా సంతోషం ఉంటుంది, ఎదుటి వ్యక్తికి కూడా సంతోషకర కార్యక్రమాలు అనేది ఉంటుంది. అందువల్ల ప్రేమ అనురాగాలతో నిండిన రోజుగా అంటే ఒక మొదటి రోజు ఈ రోజే ఉంటుంది. అలాగే గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేసుకుంటారు, సంగీతం వినగలుగుతారు. ఈరోజు ఒక ఆనందకరమైన సన్నివేశంలో మీరు సినీ సినిమా సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. భవిష్యవాణిని ఈరోజు గోచార రీతిగా అనుకున్న పనులు చాలా బలంగా జరుగుతుంది. అలాగే ఎప్పుడో మన పాతకాలం పాతకాలం స్నేహితుల ద్వారా ఈరోజు సంప్రదింపులు చేయడం జరుగుతుంది. వాళ్ళు మనం ఇద్దరూ కలుసుకోగలిగిన ఆ స్థానం అలాగే మధుర క్షణాలని పంచుకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు గోచార రీతిగా తులారాశి వారికి ప్రత్యేకంగా చాలా రోజులుగా మనసులో ఒక చిన్న కోరిక, అనుకున్న పని జరగాలని కోరుకున్న వారికి ఖచ్చితంగా ఈరోజు ఒక మంచి రోజుగా ఉండబోయే అవకాశాలు ఉన్నదని తెలుసుకోవాలి. అలాగే ప్రత్యేకంగా ఈరోజు కొన్ని గోచార ఫలితాలు మీకు చెప్తున్నాను. కొత్త ప్రయత్నాలు ఆలస్యం కావచ్చు, చిన్న మాటలు కూడా కోపం తెప్పించవచ్చు. ప్రభుత్వ పనుల్లో ఓర్పు అవసరం. వివిధ ఆలోచనల వల్ల మనసు కొంచెం గందరగోళం తలెత్తచ్చు. ఉద్యోగుల వల్ల అశాంతిగా ఉన్నట్టు కనిపించను. సహ ఉద్యోగుల పట్ల శ్రద్ధ వహించడం మంచిది. ప్రతి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే ప్రశాంతత గురించి ఎక్కువగా ఆలోచించ ఆలోచించడం జరగబోతుంది. అలాగే వ్యాపార పరిచయాలు మెరుగుపడతాయి. కుటుంబం సభ్యులతో బహిరంగంగా మాట్లాడి ఇతరుల సహాయం చేయడం సంతృప్తినిస్తుంది. వృత్తిపరమైన ప్రయోజనాలు ఉంటాయి. మీరు ఉన్నతాధికారుల నుండి సహకారం పొందుతారు. మీ ఇంటికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారపరంగా కొన్ని ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. ఓపిగ్గా ఈరోజు ప్రత్యేకమైన రోజుగా మీరు చెప్పుకోవచ్చు. ఆనందకరమైన సన్నివేశాలు మీ కుటుంబంలో జరగడం వల్ల మీకు ఆనందాన్ని ఎక్కువ సమయం గడపడానికి ఈరోజు అవకాశం ఉంటుంది. అలాగే మీ తోటి స్నేహితులు అలాగే మీ సోదరులు లాభపడతారు. మీరు అవసరమైన వస్తువులు కొనుగోలు చేసి ఆనందిస్తారు. కొన్ని ఆశించిన అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు విషయాలలో తొలగిపోయే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. మీ యొక్క కెరీర్ వృద్ధిలో సంతృప్తిని ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కార్యకలాపాలలో వ్యతిరేకతలు తగ్గుతాయి. పోటీ పడే రోజుగా ఈరోజు ముందంజనలో ఉండబోతున్నారు. అందువల్ల గోచార రీతిగా మనకు ఈరోజు తులారాశి వారికి చాలా ప్రత్యేకంగా ఉంది. అనుకున్న ప్రతి విషయము చాలా సంతోషంగా ఉంటారు. అలాగే శుక్రుడు నీచస్థానం శనిచే చూడబడుతున్నాడు. అలాగే తృతీయ గ్రహాల కూటమి రాశిలోకి ఉన్నది. అందువల్ల చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల్లో, అగ్రిమెంట్ విషయాల్లో కానీ, సంపదపరమైన విషయాల్లో కానీ, లేదు మీరు వ్యాపారం చేస్తున్న ఆర్థిక లావాదేవీ విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ధనాన్ని పోగొట్టుకున్నా, లేదు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయినా, మీ కుటుంబపరమైన విషయాల్లో సలహాలు తీసుకోకపోయినా కొన్ని సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా తెలియబడుతుంది. అలాగే స్త్రీల మూక స్త్రీల యొక్క వాళ్ళ మూలకంగా ఏదైనా మీ కార్యక్రమాలని అతి వేగంగా వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళని ఇబ్బందులు కలిగించిన పనులు చేసేయగలిగితే చాలా ఇబ్బందుల్లో పడతారు. అందువల్ల స్త్రీల జోలికి వెళ్ళకండి. అలాగే మీరు ఇష్టపడుతున్న కొన్ని, స్వీకరిస్తున్న కొన్ని విషయాలు కొంచెం జాగ్రత్త వహించాల్సినదిగా ఈరోజు చెప్పబడుతుంది. అందువల్ల తులారాశి వారికి ఈరోజు గోచార ఫలితంలో శుభశాతం బలంగా ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళని అధిగమించే అవకాశం ఉండాలి. అలాగే ఉద్యోగులు ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులు చాలా సాఫీగా చేస్తూ ముందుకు వెళ్తారు. వాళ్ళకు పదవిని అలంకరించే యోగం కూడా ఉంటుంది. ఈరోజు ఒక ఆనందకరమైన సన్నివేశంలో వాళ్ళు పాల్గొంటారు. విద్యారంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా చాలా సానుకూలంగా ఉంటుంది. మూలా నక్షత్ర సహాయ సహకారం, విదేశీయంలో చదవాలనే విద్యార్థులకి కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నిస్తే అది విజయాన్ని వైపే ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా అక్కడ వెళ్ళి చదువుకోవడానికి అవకాశం కల్పిస్తుందని గ్రహాల రీతిగా ఈరోజు చాలా శుభకరం. అలాగే వాణిజ్య వ్యాపార రంగంలో చిరు వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు చేస్తున్న వారికి ఆర్థిక లావాదేవీలు, వనరులు సమకూర్చుకొని ముందుకు పోయి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి అనుకున్న వారికి సహాయ సహకారంగా ఇట్లు ఇటు వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవడానికి సంపదపరమైన సహకారం అందుతుంది. దాని ద్వారా మీ వ్యాపారాన్ని, నూతన వ్యాపారాలు అభివృద్ధి పరచుకోవడానికి ఈరోజు ప్రత్యేకమైన రోజుగా మీరు చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారికి గోచార రీతిగా అన్ని గ్రహాలు సహకారం సంపూర్ణంగా బలంగా ఉన్నది. కొన్ని కొన్ని అబద్ధాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, విమర్శనలని చాలా జాగ్రత్తగా పరిగణలోకి తీసుకోండి. మీ భవిష్యత్తు, మీ ప్రణాళికని ఈ రోజు నుంచి మొదలెట్టడం వల్ల జీవితంలోనే అనేక మార్పులు, అనేక విషయాలు ఉండగలగబోతుందనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభశాతం బలంగా ఉన్నది. అందువల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పుకోవచ్చు.